నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన డిఎన్ఏ టీవీ, మన రాష్ట్రం, మన ఛానల్.
వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కొన్ని కార్యక్రమాల్ని విద్యార్థి యువజన సంఘాలు తీసుకున్నాయి. అందులో భాగంగానే ఈ జాబ్ క్యాలెండర్తో పాటు ఉద్యమించిన విశాఖపట్నంలో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ విద్యార్థి నేతలపైన అక్రమంగా కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఈ ప్రభుత్వం విద్యార్థి యువజన ఉద్యమాలపైన ఒక దమనకాండని ప్రయోగిస్తున్న నేపథ్యంలోనే ఈ పాశవిక దమనకాండల్ని ఖండిస్తూ రేపు జనవరి తొమ్మిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన ఆందోళనని, నిరసన ధర్నా కార్యక్రమానికి పిలిపించాం.
రౌడీ షీట్లు ఓపెన్ చేసి విద్యార్థి ఉద్యమాల దమనకాండ జరుగుతుంది.
ఈ ధర్నాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగము, పీడిఎస్యు, ఎన్ఎస్యుఐ, వైఎస్ఆర్సీపీ యువజన విభాగము, ఈ అన్ని సంఘాలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనుబంధ యువజన సంఘము, అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు పద్నాలుగో తారీఖు కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన మేనిఫెస్టోలో రూపొందించిన ప్రకారం ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి భోగి మంటల్లో ఈ నెల పద్నాలుగో తారీఖున కూటమి ప్రభుత్వం ప్రకటించిన మేనిఫెస్టో ప్రతుల్ని దగ్ధం చేయాలని చెప్పేసి మేము భావించాం. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న కూటమి పాలన ఏ విధంగా ఉందంటే, నిరుద్యోగులకు ఇచ్చిన ఉద్యోగ హామీలని, ఉద్యోగాలు కల్పిస్తామనే హామీని, జాబ్ క్యాలెండర్ ప్రతి నెల జనవరిలో జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని ఇచ్చిన హామీని ప్రభుత్వం అమలు చేయడం లేదు. జన ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఏ నెలలో ఏ ఉద్యోగాలు ఇస్తామో ముందే ప్రకటిస్తాము, ప్రకటించకపోతే నా కాలర్ పట్టుకుని అడగండి అని చెప్పేసి యువగళం పాదయాత్రలో ఊరూరా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించి ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంది.
భోగి రోజున లోకేష్ అన్నారు.
ఇప్పటికీ రెండు జనవరిలు పూర్తయ్యాయి. రాష్ట్రంలో కోటి డెబ్బై ఐదు లక్షల కుటుంబాలు ఉన్నాయి. కుటుంబానికి ఓ నిరుద్యోగి రాష్ట్రంలో ఉన్నారు. ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించకుండా ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తామనే హామీని కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేని పరిస్థితిలో ఉంది.
ఉద్యోగులు ఉన్నారు.
ఒక్కో నిరుద్యోగికి డెబ్బై రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రభుత్వం తక్షణమే చెల్లించాలి, తక్షణమే జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి.
నిరుద్యోగి ఒక ఉద్యోగికి ఇస్తామన్నారు.
జాబ్ క్యాలెండర్ కోసం ఉద్యోగాలు ఉద్యోగాల కోసం ఉద్యమించిన విద్యార్థి నేతలపై పెట్టిన పీడీ యాక్ట్లు కానీ, అదేవిధంగా రౌడీ షీట్లను కానీ తక్షణమే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు పదే పదే చెప్పారు, విద్యార్థి నేతలపైన కేసులు ఎత్తేస్తాము, ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని మేము నిర్వహిస్తాము అని చెప్పేసి ఆయన ప్రకటించారు. కానీ ఎక్కడా ఫ్రెండ్లీ వాతావరణం ఈరోజు రాష్ట్రంలో లేదు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పట్టుకొని ఇప్పటికే రెండు పేజీలు పూర్తయ్యాయి, మూడో పేజీని నేను ఓపెన్ చేస్తానని చెప్పేసి చెప్పి మరి ఈ రాష్ట్రంలో ఉద్యమాలపైన, విద్యార్థి యువజన నేతలపైన అనేక దాడులు చేసే విధంగా, భయభ్రాంతులు గురి చేసే విధంగా ముందస్తు అరెస్టులు, కేసులతోటి ఈ ప్రభుత్వం పాలన చేస్తూ ఉంది.
నారా లోకేష్ నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం
అందుకని జాబ్ క్యాలెండర్ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఖాళీలు ఉన్నాయని మీరు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఒకేసారి లక్ష ముప్పై వేల ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ప్రకటించారు. అనేక ఉద్యోగాలు ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు. ఏపీ ఫైబర్ నెట్లో, ఏపీ బేవరేజెస్లో, వాలంటీర్లో ఇలా అనేక రకాల ఉద్యోగులను ఈరోజు తొలగించి కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగుల జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటున్న నేపథ్యంలోనే రేపు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో తారీఖున విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, జనవరి పద్నాలుగున కూటమి ప్రభుత్వం ప్రకటించిన మేనిఫెస్టో ప్రతుల్ని భోగి మంటల్లో దగ్ధం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన సంఘాల నాయకులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కూటమి ప్రభుత్వం మెడలు వంచి ఉద్యోగ క్యాలెండర్ను సాధించుకునేంత వరకు జరుగుతున్న ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున నిరుద్యోగుల్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు వేముల శ్రీనివాస్. నేను జాతీయ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ రాష్ట్ర కోఆర్డినేటర్ని. ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, నియంత పాలన జరుగుతుందా అన్నది ప్రజలు ఆలోచించాలి. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల పక్షాన మనం ఏదన్నా ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ ఈ నియంత పాలనలో మనం ఏ ప్రశ్న చేయకూడదు. దానికి నిదర్శనమే ఈరోజు విద్యార్థి యువజన సంఘాల నేతలపై పీడీ యాక్ట్లు, సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. ఏం చేశారయ్యా మిమ్మల్ని ఈ విద్యార్థి యువజన నాయకులు? విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించమంటున్నారు, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇమ్మంటున్నారు, అలాగే సంక్షేమ హాస్టల్లో వసతులు కల్పించమంటున్నారు. ఇవి తప్ప మిమ్మల్ని ఇంకేమన్నా మీ అవినీతిని ఏమైనా ప్రశ్నించారా? ఇవి ప్రశ్నించినందుకేనా మీరు ఎప్పుడో పాత కేసులు తోడేసి మీరు ఈ విధంగా విద్యార్థి యువజన సంఘాల పైన మీరు ఇలాంటి పీడీ యాక్టులు, సస్పెక్ట్ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు. మీకు మీ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాము, మేము విద్యార్థుల పక్షాన, యువజన పక్షాన యువజనుల పక్షాన సంక్షేమాలు, వారి యొక్క ఉప ఉపాధి సంక్షేమాలే మేము కోరుకుంటాము. మాకు విద్యార్థి యువజన సంఘాల యొక్క ముఖ్య ఉద్దేశం వాళ్ళ హక్కులను కాపాడటం, సంక్షేమం కాపాడటం. మేము వాళ్ళ హక్కులను సంక్షేమం కాపాడే క్రమంలో ప్రభుత్వం పైన మేము విమర్శిస్తాము, మీరు దానికి సమాధానం చెప్పాలి. అంతేగాని మీరు మా గొంతులు నొక్కాలి, ఈ విద్యార్థి యువజన సంఘాలని అంతమొందించాలని చెప్పేసి మీ నియంత పాలన మేము వ్యతిరేకిస్తూ, మీరు ఎన్ని కేసులు పెడతారో మేము అంతకన్నా మేము ఎక్కువ ఉద్యమాలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ జరుగుతుందే కానీ విద్యార్థి యువజన సంఘాలకు సంబంధించిన నిరుద్యోగ విద్యార్థులకు సంబంధించి ఎక్కడ ఎంప్లాయ్మెంట్ జరగట్లేదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో అన్ఎంప్లాయ్మెంట్ నిల్లు, పొలిటికల్ ఎంప్లాయ్మెంట్ ఫుల్ అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాలపై పెట్టిన కేసులను తీసివేయకపోతే భారీ ఎత్తున రేపు తొమ్మిదో తారీఖు నుంచి నిరసనలు తెలియజేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరఫున రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరుగుతుంది.
ఈ నిరసన కార్యక్రమాలు ఎక్కడ చేయబోతున్నారు?
జిల్లా ప్రతి జిల్లా కేంద్రం.
విజయవాడలో లెనిన్ సెంటర్లో జరుగుతుంది.
విజయవాడ లెనిన్ సెంటర్ అక్క.
రేపు విజయవాడ లెనిన్ సెంటర్ నందు విజయవాడ క్యాపిటల్ క్యాపిటల్ సిటీ ఇక్కడ జరుగుతుంది.
జిల్లా హెడ్ క్వార్టర్.
రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో, వివిధ నగరాల్లో కూడా ఈ నిరసన కార్యక్రమం జరుగుతాయి.
జిల్లా హెడ్ క్వార్టర్ అన్ని చోట్ల జరుగుతుంది.
జిల్లా హెడ్ క్వార్టర్ అన్ని చోట్ల.
Lenin centre.
Okay.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు దాసరి నాగభూషణరావు భవన్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఎన్నికలకు రాకముందు యువజనకి విద్యార్థులకి పెద్ద ఎత్తున ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాకముందు హామీలు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం new year job calendar release చేస్తామని చెప్పి, అలాగే ప్రత్యేకంగా పరోక్షంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము, సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిన మంత్రి లోకేష్ నారాయణ గారు లోకేష్ గారు ఈరోజు పూర్తిగా విద్యార్థుల పక్షాన కానీ యువజన పక్షాన కానీ పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయాలని చెప్పి, అలాగే నిరుద్యోగులకి నిరుద్యోగులు ఇస్తామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు పూర్తి స్థాయిలో దాన్ని పక్కదోవ పట్టించి ఈరోజు నిరుద్యోగులకి పూర్తి స్థాయి అవకాశాలు రాకుండా చేయడానికి ఈరోజు విచ్చలవిడిగా నిరుద్యోగత పెరిగిపోతుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఈ నిరుద్యోగులకు ఆదుకోవాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ కోరుతున్నాం. అదే తరుణంలో కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాలపైన నో ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు చేసి ప్రజల కోసం పోరాడుతున్న విద్యార్థి యువజన సంఘాలపైన పెద్ద ఎత్తున నిర్బంధాలు విధించి ఈరోజు పాత కేసులను తోదీసి రౌడీ షీటర్లు అలాగే పీడీ యాక్ట్లను ఓపెన్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలపైన కేసులు పెట్టడానికి ఎన్డీఏ గవర్నమెంట్ పూనుకుంటుంది. దాన్ని తక్షణం విరమించుకోవాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన మంత్రి లోకేష్ గారు చెప్పారు, విద్యార్థుల పక్షాన యువజనుల పక్షాన మేము ఆదుకుంటాము, అధికారంలోకి వచ్చి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు ఎక్కడ ఆదుకుంటుంది? ఈరోజు మంత్రి లోకేష్ గారు రెడ్ బుక్ పాలన నడిపిస్తున్నారు ఈ రాష్ట్రంలో. దాన్ని తక్షణమే మానుకుంటే కానీ లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ నెల తొమ్మిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి యువజన సంఘాలు కలిసి వచ్చే అన్ని సంఘాలతో కలిపి కూడా ఈ నెల ఇరవై తొమ్మిదిన ఈ రెడ్ బుక్ పాలన పైన పెద్ద ఎత్తున నిరసనలు కూడా పిలిపిస్తున్నాం.
వ్యాప్తంగా కూడా వాటిని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి ఆందోళన చేస్తున్నటువంటి నాయకులపైన ఈ కూటమి ప్రభుత్వం జిల్లాల్లో ఉన్నటువంటి అధికారులను ప్రశ్నించిన తట్టుకోలేక రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి నాయకత్వం మీద అరెస్టులు చేస్తూ ఉంది. అరెస్టులు చేయడమే కాకుండా కొంతమంది నాయకులు రిమాండ్ పంపిస్తూ ఉన్నారు. మరికొంతమంది నాయకుల్ని పాత ఏవైతే కేసులు ఉన్నాయో వాటిని తీసి రౌడీ షీట్లు కూడా మెన్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఈ రోజున మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఎన్నికల ముందు ఏవైతే ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో ఏ హామీల్ని అమలు చేయాలని ప్రశ్నిస్తే అప్పుడు విద్యార్థి జీవన సంఘాలని పిలిపించుకుని మరీ లోకేష్ గారు కూర్చోబెట్టి మీ మీద ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మేము తీసివేస్తామని చెప్పి, మేము అధికారంలోకి రాగానే అవి ఏ ఒక్క కేసు లేకుండా చేస్తామని చెప్పి విద్యార్థి యువజన సంఘాలన్నింటికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అవుతున్న తర్వాత మీ యొక్క పాలన మీద మేము ప్రశ్నిస్తా ఉంటే పాత పెండింగ్లో ఉన్నటువంటి కేసులను బయటికి తీయడం, అదేవిధంగా జిల్లాలో జరుగుతున్నటువంటి అధికారుల యొక్క అవినీతి పైన ప్రశ్నిస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుల్ని రిమాండ్ పంపించడం, అంతేకాకుండా సమస్యలు పరిష్కరించమని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి జిల్లాల్లో కొంతమంది లీడర్ని టార్గెట్ చేసి వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం, ఇటువంటి వాతావరణాన్ని ఈ రోజున క్రియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో లోకేష్ గారు ఏమన్నారు, ఎక్కడ ఏ సమస్య జరిగినా ఈ రోజున ప్రభుత్వం గత ప్రభుత్వం సమస్యలను సృష్టిస్తా ఉందే తప్ప పరిష్కరించట్లేదని చెప్పి ప్రశ్నిస్తారు. మరి ఈ రోజున మీరు అధికారంలోకి వచ్చి ఈ రోజున షాడో సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి మీరు, మరి ఈ రోజున విద్యార్థి యువజన సంఘాల సమస్యలు పరిష్కరిస్తామంటే పరిష్కరించమని చెప్పి ప్రశ్నిస్తా ఉంటే మీరు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉంటే మా మీద కూడా ఈ రోజున కేసులు పెట్టేయడం, అదేవిధంగా నిర్బంధించడం, గతంలో ఉన్నటువంటి కేసులు తీయడం ఇవన్నీ చేస్తా ఉన్న పరిస్థితి. కాబట్టి విద్యార్థి యువజన సంఘాల మీద ఈ యొక్క ఏవైతే ఏ వైజాగ్లో ఉన్నటువంటి ఏఐఎస్ఎఫ్ నాయకత్వం మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారో, అంతేకాకుండా పీడిఎస్యు నాయకుడిని కడపలో రిమాండ్ పంపించారో, వీటన్నిటి మీద కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొమ్మిదో తారీఖున ఆందోళన నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమాల్లో యావత్ ప్రజానికం కూడా పాల్గొని మద్దతు తెలియజేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
రాజేష్.
Okay brother.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
మీరు
గత ప్రభుత్వంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నూతన న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అమలు పేరుతో నాలుగైదు వందల పాఠశాలలు మూతపడ్డాయి.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సాయి.
వాటన్నింటినీ కూడా ప్రభుత్వ విద్య పరిరక్షణకై కళాశాలలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు పరిరక్షణకై విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేపట్టిన కారణంలో ఆ తరుణంలో ఆ ప్రభుత్వం కేసులు బనాయించింది. ఆ కేసులంతా కూడా మేము ఎత్తివేస్తాం. మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రభుత్వం పోలీసు రాజ్యాంగం నడుపుతుంది, ఎక్కడ కూడా ప్రశ్నించే గొంతుని అనగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేస్తుందని చెప్పి ఆనాడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసే సందర్భంలో అనేక మాటలు చెప్పారు. విద్యార్థుల్ని, యువతల్ని పోగు చేసి నేను విద్యార్థి యువత యువత నాయకత్వం మీకోసం, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కోసం, విద్యార్థి కోసం, ప్రభుత్వ విద్య పరిరక్షణకై, విద్యార్థి యొక్క విద్యార్థుల కోసము, యువత కోసం, ఉపాధి హామీల కోసం వీరు పోరాటాలు కొనసాగిస్తున్నారు. వీరిపైన మన ప్రభుత్వం రాగానే వీరిపైన కేసులు ఎత్తివేస్తామని చెప్పినటువంటి మాట ఏమైందని చెప్పి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని ఐక్య విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ సందర్భంగా ప్రెస్ మీట్ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేయాలి నారా లోకేష్ గారు. మీరు ఇచ్చినటువంటి మాటలు ఎట్లా విద్యార్థులకి ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు పరచట్లేదు. యువతకి ఇచ్చినటువంటి నిరుద్యోగ వృద్ధి ఇస్తున్నారు, అది అమలు పరచట్లేదు. ఒక్కటంటే ఒకటి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఒకటి కూడా అమలు పరచడంలో పూర్తిగా విఫలం చెందింది ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి మాటలు ఒకటికైనా ఒకటిని గుర్తు తెచ్చుకొని పెట్టినటువంటి కేసులు బనాయించకపోతే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి విద్యార్థులకు, యువతకు ఇచ్చినటువంటి హామీలు ప్రధానంగా అమలు పరచకపోతే ఈ ప్రభుత్వం పైన పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటామని చెప్పి ఏఐఎస్ఎఫ్, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘాలు, యువత యువత అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఇటేమి కేసులేం కొత్త ఏం కాదు, జైలు ఏం కొత్త కాదు. మేము ఈ విద్యార్థి యువత కోసం నిరంతరం పోరాటాలు కొనసాగిస్తూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.